నమస్తే, welcome to our Publicreporter channel. అన్ని అవయాలున్నా ఎంతోమంది పనిచేయడానికి బద్ధకంగా భావించే ఈ రోజుల్లో తనకు ఒక రోడ్డు ప్రమాదంలో ఒక కాలు పోయినా కూడా ఆ ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్న ఓ వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకోవడానికి వచ్చాము. ప్రస్తుతం మనము ఆదోని వ్యవసాయ మార్కెట్లోని పత్తి మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ మహమ్మద్ రౌఫ్ అనే వ్యక్తి గత 30 సంవత్సరాలుగా మన వ్యవసాయ మార్కెట్ యార్డ్లో హమాలి కూలి పనిచేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. సామాన్యంగా ఈ హమాలి పని చేయాలంటే చాలా మనుషులు దృఢంగా ఉండాలి, బలమైన వ్యక్తులు ఉండాలి. కానీ మహమ్మద్ రౌఫ్ భాయ్ ఒక కాలు లేకపోయినా కూడా హమాలి పని చేస్తున్నాడు. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఇలా 20-30 సంవత్సరాల దగ్గర దగ్గర చేస్తున్నాడు ఆయన. అసలు ఈ పని చేయడానికి కారణాలు ఏంటి? మహమ్మద్ రౌఫ్ మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. భాయ్ నమస్తే భాయ్.
నమస్తే
భాయ్, ఎలా ఉన్నారు భాయ్?
బాగున్నాం సార్.
చెప్పండి భాయ్, అసలు మీరు ఈ హమాలి పని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఏం జరిగింది అసలు?
ఇప్పుడు నాకు వచ్చేసి సార్, నేను ఫస్ట్ డ్రైవర్ని, ఫస్ట్ ఇదే పని చేసిన తర్వాత డ్రైవర్ పనికి పోయినా. డ్రైవర్ అయిన తర్వాత ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాలు అయింది నా యాక్సిడెంట్ అయ్యి. ఆపోజిట్లో మహారాష్ట్రలో నేను లారీలో పోతుంటే ఆపోజిట్ బస్సు వచ్చి యాక్సిడెంట్ అయింది. స్పాట్లో కాలు కట్ అయింది. ఆడ వచ్చేసి ఆడే ట్రీట్మెంట్ చేసుకుని మహారాష్ట్ర మిరాజ్లో ట్రీట్మెంట్ చేసుకుని వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నా. ఆ తర్వాత ఉన్నారు అమ్మ నాయన చూసుకున్నారు.
అమ్మ నాయన మెత్తగైన తర్వాత నేను పని పుడుకున్నా, పని ఇదే పనికి వచ్చిన, మా అన్న తమ్ముళ్ళ వచ్చి చేసుకున్న. ఆ తర్వాత నాకు ధైర్యం వచ్చింది, నేను స్వయంగా ఈ పని చేసుకుంటుండా. ఇప్పటికి 30 సంవత్సరాలు అయింది ఇదే పని చేసుకుంటుండా. ఇంకా మంది కూడా అడిగినారు, ఈ పని బరువు ఎన్ని దినాలు చేస్తావు, ఎట్లా చేస్తావంటే, ఇంకా నాకు ఇది తప్పితే ఇంకొకటి నాకు చేసే అవకాశం లేదు, నేను చేయలేను కూడా. అందుకోసం అప్పటి నుండి ఇది చేసినాను కాబట్టి ఇదే చేస్తున్నా.
మరి ముఖ్యంగా ఇప్పుడు మన మార్కెట్లో అంతా అమ్మాలీలు అంతా చాలా బలంగా ఉంటారు. మీరు చూస్తే ఒక కాలు లేదు, అట్లా కూడా మీరు బరువెత్తుతున్నారు.
అవును,
పెద్ద పెద్ద కింటాలు గల ఆ పత్తి బేళ్ళు కూడా ముందుకు అట్లా లాగుతున్నారు.
ఒక్కొక్కటి 2 క్వింటాలు.
మీకు ఏమనిపించింది? ఏం సాటి మనుషులు మిమ్మల్ని ఏమనిపిస్తారు, వద్దు ఎందుకు చేస్తున్నారు పని అలాంటి అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, అట్లా ఏం లేదు, అంతా కలిసిమెలిసి చేపించుకుంటారు. ఏమంటే వాళ్ళు సరిగా వాళ్ళతో పాటు నేను పని చేస్తాను కాబట్టి ఎవరు ఏం అనడానికి లేదు, అంతా మరసంగా చేసుకుని పోతున్నారు. ఇక అది వచ్చేసి ఒక్కొక్కటి 200 కేజీలు, 250 కేజీలు, 270, 80 కేజీలు కూడా వస్తుంది. వాళ్ళతో పాటు నేను ఎత్తుకుంటుండా, కానీ వాళ్ళతో సరివిరి చేస్తున్నాను కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు భగవంతుని దయలా నాకు అదే పని అట్లే జరుగుతూ ఉంది. ఎవరు ఇంతవరకు ఏం దూరం చేయలే, నువ్వు రాకూడదని ఎవరు చెప్పలే.
అంటే మీ కుటుంబ సభ్యులు కానీ వద్దులే మనకి ఇప్పుడు ప్రమాదం జరిగింది, మళ్ళీ ఇంత బరువు పని అవసరమా అని ఇంట్లో వాళ్ళు ఎట్లా సపోర్ట్ ఇచ్చారు మీకు?
అవును సార్, ఇంట్లో వాళ్ళు చెప్తారు, ఇంకా మరి బలం ఉన్న దినాలు చేస్తావు, ఆ తర్వాత నువ్వు ఎట్లా అంటే, ఆ తర్వాత దేవుడే ఉన్నాడు, దిక్కులేనివానికి దేవుడే గతి అంట. నా బలం ఉన్నంత వరకు నా కుటుంబం కోసం నేను ఈ బలం పడుతున్నా,
అంటే రోడ్డు ప్రమాదం అంత ప్రమాదం జరిగినా కూడా కాలు పోయినా కూడా కేవలం కుటుంబం కోసమే ఈ పని చేస్తామంటున్నారు.
చేస్తున్నాను. 1993లో యాక్సిడెంట్ అయింది. 2 సంవత్సరాలతో నా పనికి వచ్చినాను. 1998లో నేను పెళ్లి చేసుకున్నా. ఇప్పటికి పెళ్లి చేసుకుని 25 సంవత్సరాలు అయింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లడు. ఆడపిల్లకు కూడా పెళ్లి చేసేసిన, మే 2వ తారీఖు పెళ్లి చేసి ఇచ్చిన. ఇంకా కొడుకుని కూడా ఇంట్లో ఉన్నాడు, కొడుకు ప్రస్తుతానికి ఆ టైలర్ పని చేస్తున్నాడు. ఆ పిల్లోడు సెకండ్ ఇయర్ చదివినాడు, పాప ఫస్ట్ ఇయర్ చదివింది. ఇంకా ఇద్దరికి చదివిచ్చి ఇంకా పెద్దలు పెట్టిన ఇంట్లోనే ఉండి ఆ ఇల్లు సన్నగా అవుతుందని 10 లక్షలు అప్పులు కోసి కష్టం చేసిన డబ్బులు పెట్టి 10 లక్షలు ఇల్లు కట్టించుకున్నా. ఇప్పుడు పాప పెళ్ళికి కూడా 5 లక్షలు అప్పు తెచ్చుకుని పాప పెళ్లి చేసి ఇచ్చిన.
అయితే ఇప్పుడు మీ తోటి అమాలీలు కానీ మిగతా ఇక్కడ ఉండే వ్యాపారస్తులు కానీ మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు ఎలా మీరు పొగుడుతున్నారా లేకపోతే ఏమని అంటున్నారా మిమ్మల్ని గురించి?
ఎవరు ఏమనరు, ఎవరేమనరు.
అంటే మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
ఎలా అయినా మాకు మరసంగా పనికి వచ్చినప్పుడల్లా అంతా నాకు పని సరిగా పని చేపించుకుంటున్నారు, కూలి ఇస్తారు, పంపిస్తారు.
తరచూ మీకు రోజు ఇప్పుడు వస్తున్నారు కదా, 30 ఏళ్ళు చేస్తున్నారు, రోజు ఎంతవరకు మీకు కూలి పడుతుంది, మీ కుటుంబం ఎలా గడుస్తుంది?
సరే, ఇప్పుడు నాకు 200 నుండి 500 వరకు కూడా పడుతుంది. ఎక్కువ వచ్చాయి, ఒకరోజు ఎక్కువ, ఒకరోజు తక్కువ. ఒక్కొక్క రోజు 50, 100 కూడా వస్తాయి. ఒక్కొక్క రోజు ఏం లేకున్నట్లు కూడా వాపస్ పడిస్తాం. అంటే మనం ఎంత పని చేసినా అంత కూలి వస్తుంది మాకు.
ఓకే.
అంతే.
ఇప్పుడు సాధారణంగా ఇతరులు అన్ని అవయాలు ఉండి అన్ని కాళ్ళు అన్ని సక్రమంగా ఉండే కొంతమంది పని పోవడానికి ఇష్టపడరు. మీరు వాళ్ళకి విరుద్ధంగా మీకు అంటే బాడీ సహకరించకపోయినా మీరు బరువు పని చేస్తున్నారు. మీకు ఏమైనా అనిపించిందా?
అవును సార్.
అంటే ఆరోగ్య సమస్యలు కానీ ఇలాంటివి ఎప్పుడైనా ఎదురయ్యా మీ జీవితంలో?
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏది లేదు. దేవుని అంతా బాగుంది. ఏమి ఆరోగ్య సమస్యలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కష్టం చేస్తున్నాము. ఇంకొక అలవాటు లేదు తప్ప భోజనం, టీ, బీడి తప్ప, స్మోకింగ్ అంత తప్ప ఇంకొకటి మందు గిందు అలవాటు లేదు. అయిపోయి ఇది ఇంత చేసుకుంటున్నాం, మరసంగా పోయి ఇంట్లో లక్షణంగా తిని ఉంటాం.
ముఖ్యంగా ఇప్పుడు ఎంతకాలం ఈ పని చేయాలని మీరు అనుకుంటున్నారు?
సరే, ఇప్పుడు నా జీవితంలో నా ప్రాణం ఉన్నంత వరకు చేయాలనుకున్నా, కానీ నా భగవంతుని దయ వల్ల అది శక్తి ఉంటే చేస్తా, శక్తి లేనప్పుడు ఇంకా దేవుడే నాకు దిక్కు.
అంటే మీకు ప్రభుత్వం కానీ ఇట్లా పింఛన్ కాకుండా ఇతర ఏమైనా సపోర్ట్ కానీ ఇలాంటివి వచ్చాయా?
ఏది లేదు సార్, ఏది లేదు సార్, ఏది లేదు. పింఛన్ ఓన్లీ పింఛన్ తప్ప ఏం లేదు. నేను నా భార్యకు చేసుకున్నా కూడా వికలాంగులు ఉంది, కానీ పింఛన్ చేసినారు. నా భార్యకు 3000, నాకు ఒక 3000 పింఛన్ వస్తుంది. ఇంకా నేను కష్టపడిందే నాకు.
అంటే తరచూ రోజు మీ దినచర్య ఎలా ఉంటుంది? అంటే రోజు నడిచి వస్తారా లేదా ఆటోలో అనేసి?
లేదు సార్, నేను సైకిల్లో వస్తా, రోజు సైకిల్లో వస్తా, సైకిల్లో పోతా. పాత ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి వస్తా, పాత ఓవర్ బ్రిడ్జ్ దిగిపోతా.
బ్రిడ్జి కూడా మీరు సొంతంగా ఎక్కిస్తారు కింద దిగకుండా?
నేను సొంతంగా లేదు సార్, నేనే సొంతంగా స్వయంగా వస్తాను, నేనే ఒంటిగాడు స్వయంగా పోతాను. ఏదో అవకాశం పడే ఎమర్జెన్సీ పని ఉంటే ఏదో ఒక పిల్లలు చూసిన వాళ్ళు వస్తారు, వాళ్ళు బైక్ మీద వస్తా, లేకుంటే నా సైకిల్ మీద నేనే వస్తాను, నేనే పోతాను.
ఇది అండి మహమ్మద్ రఫ్ గారు అయితే గత 30 సంవత్సరాల నుంచి రోడ్డు ప్రమాదంలో ఒక కాలు పోయినా కూడా కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఇబ్బందుల వల్ల తాను ఈ మన మార్కెట్ యార్డ్లో గత 30 సంవత్సరాలుగా ఇటు ఎద్దుల బండిని మెయింటైన్ చేస్తూ ఆ పనులు లేకున్నప్పుడు అమాలి కూలి పనులు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. వీడియో జర్నలిస్ట్ ఆవాజ్తో నాగరాజ్, Publicrepoter.